మీకు పోతురాజు ఎవరో తెలుసా? ఆయన ఎలా పుట్టాడో తెలుసా? చాలామందికి తెలియని ఒక అద్భుతమైన పురాణ రహస్యం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి శివపార్వతులు వనవిహారానికి వెళ్ళినప్పుడు పార్వతీదేవికి దాహం వేసింది. ఆమె ఒక సరస్సు నుంచి 7 దోసల నీళ్లు తాగింది. ఆశ్చర్యకరంగా ఆ క్షణంలో 7 అందమైన కన్యలు ఆమె గర్భం నుంచి జన్మించారు. ఆశ్చర్యపోయిన పార్వతి శివుణ్ణి అడిగింది, స్వామీ, వీరెవరు? వీరిని మనతో తీసుకెళ్దామా? అప్పుడు శివుడు చిరునవ్వుతో అన్నాడు, వీరిది స్వతంత్ర ప్రవృత్తి, మనం వీరిని ఇక్కడే వదిలేద్దాం. మరి వారికి తోడెవరు అనే పార్వతీ ప్రశ్నకు శివుడు తన ఘనత నుండి శక్తివంతమైన వ్యక్తిని సృష్టించి అతనికి పోతురాజు అని పేరు పెట్టాడు. అప్పటినుంచి పోతురాజే ఆ 7 కన్యలకు అండగా నిలిచాడు. ఆ ఏడుగురే పెరవాణి, శివవాణి, కొండవాణి, ముద్దరాలు, జిక్కులమ్మ, కామవల్లి, సిరువాణి. ఈ పేర్లనే మనం ఎల్లమ్మ, పోచమ్మ, బంగారమ్మ, పెద్దమ్మ అంటూ ఎన్నో రూపాల్లో కొలుస్తున్నాం. కాలక్రమేణా మొత్తం 101 గ్రామ దేవతలకు ఏకైక తమ్ముడిగా ఈ పోతురాజు ఉన్నాడు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.